హలో అందరికీ, welcome to Sravanees media. నేను మీ శ్రావణి. ఈరోజు మనం Kotappakonda దగ్గర ఉన్నాము. చేదుకో కోటయ్య చేదుకో అంటూ ప్రభలు కట్టుకుని వస్తారు. మహాశివరాత్రి రోజున చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే విద్యుత్ ప్రభలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఒకప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లా ఇప్పుడు పల్నాడు జిల్లా. నరసరావుపేట నుంచి పదకొండు కిలోమీటర్లు, చిలకలూరిపేట నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటి వేల్పుల అండ కోటప్పకొండలో ఉన్నాం ఈరోజు. ఈ Kotappakonda యొక్క ప్రత్యేకతలు ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అమ్మ, నా పేరు సీతారాం ప్రసాద్ శర్మ.
ఓకే,
ఈ Kotappakonda దేవస్థానంలో అర్చక స్వామిగా పనిచేస్తూ ఉన్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దాదాపుగా ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అర్చక స్వాములుగా, అదేవిధంగా మా తాతల దగ్గర నుంచి కూడా ఇది మాది తొమ్మిదవ తరం అనువంశికంగా ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉన్నాం.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. ఓకే ఓకే,
మా నాన్నగారు ప్రధాన అర్చకుడు, నేను ఇక్కడ అర్చకున్నా అర్చక స్వామిని.
అవునా. ఆలయ స్థల పురాణం గురించి చెప్పండి సార్.
ఈ యొక్క ఆలయంలో దక్షయజ్ఞంలో ద్రాక్షాని అంతర్ధానం అయిపోయిన తర్వాత పరమేశ్వరుడు భూలోకానికి వేతించి ఈ త్రికూటాచల క్షేత్రం మీద తపస్సు చేసుకున్నారని మనకి ఈ యొక్క చరిత్ర చెప్పబడుతూ ఉన్నది.
ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు ఒక సాధు రూపంగా రుద్రశిఖరం మీద తపస్సు చేసుకుంటూ ఉండేవారని మనకి తెలియపరుస్తూ ఉన్నది. అదేవిధంగా ఆ స్వామి ఈ భూలోకానికి వేతించి సాధు రూపంగా రుద్రశిఖరం మీద కూర్చొని తపస్సు చేస్తూ ఉండగా ఈ క్షేత్రంలో ఇప్పటికీ కూడా ఈ క్షేత్రానికి దిగు దిగువ భాగంలో కొండకావూరు అనేటువంటి గ్రామం ఉంది. ఇప్పటికీ కూడా ఆ Kotappakonda దిగువ భాగంలో కొండకావూరు అనేటువంటి గ్రామస్తులు మొత్తం కూడా ఈ కొండకు ఆవులు తీసుకొని రోజు కూడా ఆవులు తీసుకొని వచ్చి మేపుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ స్వామి ఆ రుద్రశిఖరం మీద కూర్చొని తపస్సు చేసుకోవడం చూసి, స్వామి ఇంతటువంటి దట్టమైనటువంటిలో అడవిలో కూర్చొని మీరు తపస్సు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఎవరు అని అడిగితే, స్వామి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాను నాయన అని చెప్పేసి ఆ యాదవులకు చెబుతూ ఉంటారు చెబుతాడు స్వామి. సరే స్వామి, ఈ రోజు నుంచి కూడా మీకు సేవ చేసుకుంటామని చెప్పేసేసేసి ఆ యాదవులు రోజు కూడా స్వామికి పాలు పండ్లు అదేవిధంగా స్వామివారికి కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం కూడా సమకూరుస్తూ ఉండేవాళ్ళు. కొన్నాళ్ళకి ఆ యాదవుల దంపతుల్లో సంతానం లేకపోతే, స్వామి మాకు సంతానం లేదు అనుగ్రహింపమని స్వామిని అడిగితే, అప్పుడు స్వామి మీకు అమ్మాయి పుడుతుంది, ఆమెకి ఆనందవల్లి అనేటువంటి నామధేయం చేయమని స్వామి ముందుగానే చెబుతారు. తర్వాత ఆ యాదవుల దంపతులకి ఆనందవల్లి జన్మించటము, ఆమె బాల్యం నుంచి కూడా అదేవిధంగా యవ్వన దశకు వచ్చిన తర్వాత ఆ యాదవుల దంపతులు ఇద్దరూ కూడా వృద్ధాప్యమయ్యి, అమ్మ పైన సాధువు గారు ఉంటారు, ఆయన యొక్క వరం వలనే నువ్వు జన్మించావు కాబట్టి రోజు కూడా ఆయనకి నువ్వు సేవలు చేసుకోమని చెప్పేసేసి ఆ ఆనందవల్లికి చెబుతూ ఉంటారు చెబుతారు. అప్పుడు ఆనందవల్లి కూడా రోజుకు స్వామికి యథాభక్తిగా పాలు పండ్లు మొత్తం కూడా స్వామికి సేవించుకుంటూ రోజు కూడా భక్తితో సేవిస్తూ ఉండేది. కొన్నాళ్ళకి ఆనందవల్లి భక్తితో చేస్తుందా భయంతో చేస్తుందా అని చెప్పేసి మాయాగర్భం సృష్టిస్తాడు పరమేశ్వరుడు. ఆ మాయాగర్భం సృష్టించిన తర్వాత ఆనందవల్లి నిండుగా నిండు గర్భిణి అయిన తర్వాత సుగం కండ కొండ ఎక్కి అలసట కోసం అని చెప్పేసి ఆ పాలు పండ్లు పక్కన పెట్టి కూర్చుంటుంది. అప్పుడు కాకులు వచ్చి దొర్లిస్తాయి. నా ఆమెకి ఎంతో కోప కోపం కోపగించి నా స్వామి మహత్యం కనుక ఈ క్షేత్రంలో ఉంటే కాకులు రాకూడదని చెప్పేసేసి ఆనందవల్లి శాపం పెడుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ క్షేత్రానికి కాకులు రావు. కాకులు ఎక్కడా కూడా పైన తిరగటం కానివ్వండి, ఈ క్షేత్రంలోకి కాకులు వాలవు అన్నమాట. స్వామి నేను అంత పైకి రాలేకపోతున్నాను కాబట్టి మీరు కూడా కిందకు వచ్చి ఈ పాలు పండ్లు సేవించమని చెప్పేసి ఆనందవల్లికి చెబితే, స్వామి ఆ కొండ మీద నుంచి ఇప్పుడు ఉన్నటువంటి కొండ మీదకి ఎప్పుడైతే రెండు పాదాలమ్మా నువ్వు తిరిగి వెనక్కి చూడకుండా వెళ్తూ ఉండు, నేను వస్తానని చెప్పేసి స్వామి చెబుతాడు. ఆనందవల్లి అదేవిధంగా వస్తూ ఉండగా స్వామి వెనక నుంచి ఆ కొండ మీద నుంచి కొండ మీదకి రెండు పాదాలు ఎప్పుడైతే మోపాడో ఆ కొండ మొత్తం కూడా కృంగి ధ్వనులిస్తుంది. నా స్వామికి ఏమైందా అని చెప్పేసి ఆనందవల్లి వెనుక తిరిగి చూస్తూ ఉంటుందన్నమాట.
అమ్మా, నువ్వు భక్తితో చేస్తున్నావా భయంతో చేస్తున్నావా అని చెప్పేసి మాయాగర్భం సృష్టించాను కాబట్టి, భక్తితో నువ్వు నన్ను సేవించావు కాబట్టి ఈ క్షేత్రంలో కూడా నువ్వు పూజలు అందుకుంటావని చెప్పేసేసేసి స్వామి ఆనందవల్లికి మోక్షాన్ని ఇస్తాడు ఆ స్వామి. స్వామి ఇప్పుడు ఉన్నటువంటి శిఖరం మీద శిలా విగ్రహంగా అయిపోతారన్నమాట. తర్వాత మనకి చరిత్ర చూసుకుంటే బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఈ క్షేత్రంలో తపస్సు చేసుకున్నట్లుగా భూలోకంలో బ్రహ్మకి పూజలు లేవు కాబట్టి ఆ బ్రహ్మ ఎక్కడైతే కూర్చొని తపస్సు చేసుకున్నాడో ఆ బ్రహ్మకి మోక్షాన్ని ఇస్తాడు. నువ్వు ఎక్కడైతే కూర్చొని తపస్సు చేసుకున్నావో నా కోసం అక్కడ నుంచి నేను పూజలు అందుకుంటానని చెప్పేసి బ్రహ్మకి మోక్షాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. ఇప్పుడు పూజలు అను అందు అందుకున్నటువంటి క్షేత్రం బ్రహ్మశిఖరం అంటారు. తర్వాత పాత శిఖరం పాతకోటేశ్వరాలయం అని మనకి ఇప్పుడు పేరు పిలువబడుతూ ఉన్నది, దానిని రుద్రశిఖరం అంటారు. అదేవిధంగా ఈ రెండు శిఖరాలకి ఈశాన్య భాగంలో విష్ణు శిఖరం ఉన్నది. అక్కడ కూ విష్ణుమూర్తి కూర్చొని తపస్సు చేసుకొని శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినట్లుగా ఆ విష్ణుమూర్తి పాప విమోచనేశ్వరుడి ఆలయంగా అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయటం, అక్కడ కోనేరు ఏర్పరిచి ఎప్పుడూ కూడా ఆ కోనేరులో స్నానం ఆచరించి ఆ స్వామికి ఎవరైతే అభిషేకం చేస్తారో పాపాలు మొత్తం కూడా విమోచనమైపోతాయని చెప్పేసి పాప విమోచనేశ్వరాలయంగా చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడ మీరు ఎటు ఎటు నుంచి చూసుకున్నా కూడా ఈ త్రికూటాచల క్షేత్రం మూడు కొండలుగా ఉంటుంది. త్రి అంటే మూడు, కూటములు అంటే పర్వతములు. ఈ పర్వతములో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయికతో పరమేశ్వరుడు త్రికూటేశ్వరుడుగా ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే ఇక్కడ దక్షయజ్ఞంలో ద్రాక్షాని అంతర్ధానం అయిపోయిన తర్వాత పరమేశ్వరుడు ఇక్కడ శిలా విగ్రహంగా అయినట్లుగా, అదేవిధంగా దక్షిణామూర్తి ఇక్కడ శివలింగాకృతిలో ఉండటం ఇంకొక విశేషం. ఇక్కడ అమ్మవారు కానివ్వండి, ధ్వజస్తంభం కానివ్వండి, ఎటువంటి ఆలయాలు ఉండవు అమ్మవారికి. అదేవిధంగా ఇక్కడ శివలింగాకృతిలో దక్షిణామూర్తి స్వరూపంగా స్వామి పూజలు అందుకుంటూ ఉంటాడనమాట. అప్పుడు స్వామి ఆ బ్రహ్మకి మోక్షాన్ని ఇచ్చిన తర్వాత ఆనందవల్లి అడుగుతుంది, స్వామి నేను నా కిందకి రమ్మని చెప్పేసి అడిగాను కాబట్టి మీరు ఎప్పుడు వస్తారు అంటే, ఈ క్షేత్రంలో కోటి ప్రభలు ఎప్పుడైతే కడతారో నేను నీ దగ్గరికి వస్తానని చెప్పేసేసి ఆనందవల్లికి మోక్షాన్ని ఇస్తాడనమాట. అందుకని మనకి ఇక్కడ ప్రతి శివరాత్రికి కూడా ప్రభల ఉత్సవం జరుగుతుంది. శివరాత్రి ఉత్సవం మూడు రోజులు జరుగుతాయి కాబట్టి అందరూ కూడా ఆ ప్రభల మొత్తాన్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి నూట యాభై అడుగులు రెండు వందల అడుగులు ప్రభలు కూడా కట్టుకొని లాక్కొని వచ్చి ఇక్కడికి స్వామివారికి అర్పించి ఇక్కడ శివరాత్రి మహోత్సవాన్ని దిగ్విజయం చేస్తూ ఉంటారు ఆ యొక్క ప్రజలు అందరూ కూడా. ఈ దక్షిణామూర్తి స్వరూపంగా ఉన్నటువంటి త్రికూటేశ్వరుని స్వామిని సేవించడం వలన మేధస్సు, జ్ఞానము, బుద్ధి బలము ఇవి మొత్తం కూడా భక్తులకు ప్రాప్తి చెందుతాయని చెప్పేసి మనకి చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఆ పరమేశ్వరుడికి ఇక్కడ ఉన్నటువంటి శివలింగాకృతిలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి ప్రతిరోజు కూడా నిత్యం ఆరు గంటలకు అభిషేకం మొదలవుతుంది. ప్రాతకాల అభిషేకం ఆ ఐదున్నర గంటలకు ప్రారంభమయ్యి ఆరు గంటలకు సమాప్తమయ్యి అక్కడ నుంచి కూడా భక్తులకు దర్శనమిస్తూ ఆరు గంటల నుంచి ఒకటింటి వాటికి కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. పన్నెండు గంటలకు లాస్ట్ అభిషేకం, చివరి అభిషేకం ప్రారంభమవుతుంది. ఒంటి గంటకు పూర్తి పూర్తి అవుతుంది. తర్వాత స్వామికి మహానివేదన, పంచహారతి పంచహారతి పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. మరలా దేవాలయం మూసివేయబడుతుంది. మూడు గంటలకు తెరిచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా స్వామికి ప్రా సాయంకాల అర్చనలు మొత్తం కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ పరమేశ్వరుడు త్రికూటాచల క్షేత్రంలో వెలిసారు కాబట్టి త్రికూటేశ్వర స్వామిదే నామధేయంతో పూజలు అందుకుంటూ విరాజిల్లుతూ ఉన్నాడు ఈ యొక్క kotappakonda క్షేత్రంలో పరమేశ్వరుడు. అది మనకి ఈ చరిత్ర చెప్పబడుతూ ఉన్నది.
విష్ణు శిఖరం మేధా దక్షిణామూర్తి వద్ద విష్ణువు కూడా బ్రహ్మోపదేశం పొందినట్లు స్థల పురాణం చెబుతోంది. దీంతో ఇక్కడ విష్ణు శిఖరం ప్రసిద్ధి చెందింది. అయితే పూర్వాశ్రమంలో ప్రజలకు ఇవి తెలియవు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రస్తుత శాసన సభాపతి డాక్టర్ కోడెల శివప్రసాదరావు కోటప్పకొండకు ఘాట్ రోడ్డు నిర్మాణం చేయించారు. ఘాట్ రోడ్డులోని రెండు మలుపుల్లో బ్రహ్మదేవుని విగ్రహాన్ని, అదే మలుపులో మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఆదిశేషుని విగ్రహాలను ఏర్పాటు చేయించారు. కొండపైన భారీ వినాయకుని విగ్రహాన్ని కూడా నిర్మించారు. బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా దక్షయజ్ఞం విధ్వంసం తర్వాత శివుడు బ్రహ్మచారిగా, చిరుప్రాయపు వటుడిగా మేధా దక్షిణామూర్తి రూపంలో కోటప్పకొండలో వెలిసినట్టు స్థల పురాణం. దేవతలకు, మహర్షులకు, భక్తులకు బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా కూడా గుర్తింపు ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రికూటములుగా వెలిసిన త్రికోటేశ్వర స్వామి సన్నిధానమే కోటప్పకొండ. గర్భాలయ దక్షిణ ద్వారమందు ఉన్న శాసనాల వల్ల సిద్ధమల్లప్ప శంభుమల్లప్పులు వేయించిన శాసనాలు ఆలయ ప్రాచీనతను తెలియజేస్తున్నాయి. క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల్లోనే ఈ ప్రాంతాన్ని ఆనంద గోత్రికులు, విష్ణు కుండినులు పాలించి త్రికూటాధిపతులుగా బిరుదులు పొందారు. నిర్మలత్వం, ప్రశాంతత మూర్తి భవించిన ఓంకార స్వరూపుడు దక్షిణామూర్తి. ఈ స్వామి అనుగ్రహంతో సర్వ విద్యలు లభిస్తాయని ప్రతీతి. దక్షిణాభిముఖంగా ఆసీనుడైన మూర్తి కనుక దక్షిణామూర్తి పేరు సార్థకమైందని చెబుతారు.
సారి మరొక దేవాలయం విశిష్టతతో మీ ముందుకు వస్తాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కటం మర్చిపోకండి.